అరాచకంగా అడ్డగోలు మాటలు మాట్లాడడమే కాకుండా ఇంకా దుర్మార్గం ఏంటంటే ఈరోజు పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు. పొత్తులు పెట్టుకోవచ్చు, రాజకీయాల్లో పొత్తులు తప్పేం కాదు. రెండు వేల నాలుగులో మనం కూడా పొత్తు పెట్టుకున్నాం. ఆనాడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాం. ఆ లెటర్లు తీసుకురమ్మని చెప్పండి, తిరుపతికి చెప్పి లెటర్లు తీసుకురమ్మని. రెండు వేల నాలుగులో మనం కూడా పొత్తు పెట్టుకున్నాం. TRS కాంగ్రెస్ పొత్తులు పెట్టుకున్నాయి. పొత్తులు పెట్టుకొని ఆనాడు కొట్లాడినాం, గెలిచినాం. మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఏ ప్రాతిపదికన పొత్తు పెట్టుకునేది TRS కాంగ్రెస్? telangana ఇస్తా, రాష్ట్రంలో కేంద్రంలో గెలిస్తే telangana ఇస్తా అని స్వయానా సోనియా గాంధీ telangana గడ్డ మీద ఇక్కడ నిలబడి చెప్తే పొత్తు పెట్టుకున్నాం. రెండు వేల తొమ్మిదిలో పొత్తులు పెట్టుకున్నాం. TRS తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నది. ఏ ప్రాతిపదికన పెట్టుకున్నాం? ఏ ప్రాతిపదికన అంటే ఆనాడు telangana కు బద్ద వ్యతిరేకి చంద్రబాబు నాయుడు మెడలు వంచి telangana కోసం తీర్మానం చేయించి కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయించి telangana ఇస్తే మాకు అభ్యంతరం లేదు ఇయ్యండి అని చంద్రబాబుతో ఉత్తరం రాయించిన తర్వాత telangana కోసం పొత్తులు పెట్టుకున్నాం. మరి ఈరోజు పొత్తులు పెట్టుకుంటున్నారు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం పోళ్ళు, సిపిఐ, కోదండరాం సార్ పార్టీ. ఏ ప్రాతిపదికన పెట్టుకుంటున్నారు? ఎవరి కోసం పెట్టుకుంటున్నారు? కోదండరాం సార్ అంటున్నాడు అమరుల ఆకాంక్షలే ప్రాతిపదికగా పొత్తు పెట్టుకుంటున్నాం అంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు మా పోలీస్కి ఇష్ట కుటుంబం వచ్చి చెప్పిందా నీకు పొత్తు పెట్టుకో మమ్మల్ని చంపినంతోనని? ఎవరైతే telangana లో వందల మంది చావులకు కారణమైనారో, ఏ congress party ఏ తెలుగుదేశం పార్టీ అయితే telangana లో వందల ప్రాణాలు పోయేందుకు కారకమైందో వాళ్లతో పొత్తు పెట్టుకోమని నీకు ఎవరు చెప్పిందని చెప్పి నేను కోదండరాం సార్ని అడుగుతా ఉన్నా. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కడదామంటే, పాలమూరు ఎత్తిపోతల పథకం కడదామంటే telangana కు రావాల్సిన పన్నెండు వందల టీఎంసీల నీళ్లు telangana లో కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేద్దామని kcr గారు ప్రయత్నం చేస్తుంటే దానికి అడ్డం పడుతున్నది కాంగ్రెస్ ఏమో కోట్ల ద్వారా అడ్డం పడుతున్నది. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఒకటి కాదు రెండు కాదు ముప్పై ఉత్తరాలు రాసినాడు ఢిల్లీకి. ముప్పై కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర జల సంఘానికి ఎట్టి పరిస్థితుల్లో telangana కు ఈ ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వద్దు. ఇగో నేను చెప్పేది ఉత్త కవిత్వం కాదు, ఇగో ముప్పై ఉత్తరాలు నా చేతుల్లో ఉన్నాయి. నేను ఈరోజు ఈ ముప్పై ఉత్తరాలు చూపెట్టి అడుగుతా ఉన్నా కోదండరాం గారిని, కాంగ్రెస్ పార్టీని, మరి ముప్పై ఉత్తరాలు telangana లో నీటి ప్రాజెక్టులు కట్టద్దని చెప్పిన చంద్రబాబు నాయుడుతో ఏ ప్రాతిపదికన మీరు పొత్తు పెట్టుకున్నారు, ఏ లెక్కన మీరు పొత్తు పెట్టుకున్నారని నేను అడుగుతా ఉన్నా. దబ్బన పొరపాటున పొరపాటున లేదా ప్రజల గ్రహపాటున ఈ కూటమి అధికారంలోకి వచ్చిందనుకో, ఇదే చంద్రబాబు కాంగ్రెస్ కలిసి అధికారంలోకి వచ్చినాయి అనుకో, జుట్టు చంద్రబాబు చేతిలో ఉంటది కదా, మరి జుట్టు చంద్రబాబు చేతికిచ్చి ఈ ప్రాజెక్టులు వద్దంటున్న చంద్రబాబు చేతికి జుట్టిచ్చి ఎట్లా మరి telangana రైతుల నోట్లో మళ్ళొక్కసారి మట్టి కొట్టి తందుకు పెట్టుకుంటున్నారా పొత్తు అని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించమని కోరుతా ఉన్నా. ఈ పొత్తు కేవలం మళ్ళీ telangana ప్రయోజనాలకు, telangana రైతాంగానికి విఘాతం కలిగించే పొత్తు తప్ప పొరపాటున కూడా telangana కు న్యాయం చేసే పొత్తు కాదు. డిసెంబర్ పదకొండు నాడు మళ్ళా మీరు గెలిపిస్తే రవీందర్ అన్న ఆరోసారి ఎలక్షన్ ఇది, మళ్ళా ఎమ్మెల్యే అవుతాడు. కానీ ఈ ఎలక్షన్ ఈ ఎలక్షన్ రవణ కోసం కాదు వచ్చింది. ఈ ఎలక్షన్లో ఎల్లారెడ్డి రైతులు మీ తలరాతను మీరే రాసుకోబోతా ఉన్నారు. పొరపాటున తప్పు చేస్తే, పొరపాటున మాయా కూటమికి మీరు ఓటు వేస్తే మీ మరణ శాసనం మీరే రాసుకున్నట్టు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనకు నీళ్ళొద్దు, మనకు నీళ్ళొద్దు, ఇక కన్నీళ్ళలోనే బతుకుదామని చెప్పి మన మరణ శాసనం మనం రాసుకున్నట్టే ఇక. ఎందుకంటే ఎవరైతే ప్రాజెక్టులు వద్దంటుండ్రో వాళ్ళకే ఓటేస్తే, ఎవరైతే ప్రాజెక్టులు వద్దని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారో వాళ్ళకే ఓట్లేస్తే, వాళ్ళకే మనం మద్దతిస్తే మన ప్రాజెక్టులకు మనం అడ్డం పడ్డట్టే, మన నోట్లో మనం మట్టి పోసుకున్నట్టే. కాబట్టి దయచేసి ఆలోచించి ఓటేయండి తప్ప ఆషామాషిగా ఓటేయొద్దని చెప్పి కూడా ఎల్లారెడ్డి kamareddy లో ఉండే రైతన్నలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది మాత్రమే కాదు, వ్యవసాయమే కాదు, ఈరోజు telangana లోని పేదవారు సంతోషంగా ఉన్నారు. ఆ పేదవాళ్ళ సంతోషాన్ని కూడా congress party చూడలేకపోతున్నది. మీరు చూస్తున్నారు రోజు వాట్సాప్లల్లా వీడియోలు వస్తున్నాయి, ముసలోళ్ళ మాటలు వింటున్నారు మీరు కూడా. ఎట్లా చెప్తున్నారు, వెయ్యి రూపాయలు రెండు వేలు కాదు, వాళ్ళు పదివేలు ఇచ్చినా వాళ్ళకి వేసేది లేదు అని చెప్పి ముసలోళ్ళు కరా ఖండిగా చెప్తున్న మాట కూడా మీరు చూస్తున్నారన్న మాట కూడా నేను చెప్తా ఉన్నా. మీరు అడగొచ్చు, దేశంలో ఎక్కడా లేని విధంగా వెయ్యి రూపాయల పెన్షన్లు ఇచ్చి, పదిహేను వందల రూపాయల పెన్షన్లు ఇచ్చి వికలాంగులకు, వృద్ధులకు, బీడీలు చుట్టే అక్కా చెల్లెళ్లకు, భర్తల నుంచి దూరమైన ఒంటరి మహిళలకు అందరికీ అండగా నిలబడి, అన్నగా నిలబడి నలభై మూడు లక్షల మందికి సంవత్సరానికి దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ నలభై మూడు లక్షల మంది పేదవారికి అండగా నిలబడ్డది మన నాయకుడు kcr గారు. డిసెంబర్ పదకొండు నాడు మీరు మళ్ళీ రవాణాను గెలిపించి kcr గారిని ముఖ్యమంత్రి చేస్తే వెయ్యి రూపాయలు రెండు పదిహేను వందలు కాదు, రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయల పెన్షన్ నలభై మూడు లక్షల మందికి రాబోతున్నదన్న మాట కూడా నేను చెప్తా ఉన్నా.